హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మన L sapthama tasty food channel వచ్చేసి సింపుల్గా ఈజీగా వంకాయ పచ్చడి అనేది చేసుకుందాము. వంకాయ పచ్చడి వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం ఈ విధంగా నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో ఈ మెథడ్లో చేసామంటే టేస్ట్ అనేది చాలా వస్తుంది. మెయిన్ ఏంటంటే మనకు క్వాంటిటీ టేస్ట్ తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోవడం అనమాట. అన్నిటికంటే ముందు మన ఛానల్ చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనేది చూద్దాము. మెయిన్ వచ్చేసి వంకాయలు, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, టమాటో, ఉల్లిపాయ, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు. ఇందులో వచ్చేసి ధనియాలు, జీలకర్ర, ఒక 4-5 మెంతి గింజలు అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే మనం వంకాయ ఇవన్నీ వేపేసుకుందాం. అంటే అన్నీ కలిపి కాదు, సపరేట్ సపరేట్గా వేపేసుకుందాము. తర్వాత వేపుకోవడానికి ఆయిల్, తర్వాత పోపేసుకోవడానికి ఇవి వచ్చేసి అంటే ఉప్పు, పసుపు తగినంత. తర్వాత ఇది పోపేసుకోవడానికి ఇందులోనే ఆయిల్ పెట్టాను అనమాట. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు. ఈ ఉల్లిపాయ కూడా ఏంటంటే ఫస్ట్ వేపేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత చివరిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ విధంగా చేసామంటే పక్కా ట్రెడిషనల్ అనమాట. ట్రెడిషనల్తో వంకాయ పచ్చడి సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఫస్ట్ ఏంటంటే ఉల్లిపాయలు అనేది వేపేసి పక్క పెట్టుకుందాం. ఎక్కువ డీప్ ఫ్రై అవసరం లేదు, లైట్గా వేపుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. దీన్ని ఇలా మిక్స్ చేస్తూ వేపేద్దాం. చూసారు కదా, ఈ మాత్రం వేగిపోతే సరిపోతుంది. వీటిని ఏంటంటే బౌల్లోకి షిఫ్ట్ చేద్దాం. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి, కరివేపాకు వేపేసుకుందాం. ధనియాలు, జీలకర్ర కూడా వేసేద్దాం. ధనియాలు, జీలకర్ర, ఒక 4-5 గింజలు మెంతి గింజలు అనమాట. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
దీన్ని వేపేసుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి వేగిపోయింది కదా, వీటిని ఏంటంటే పక్క షిఫ్ట్ చేద్దాం. షిఫ్ట్ చేయడం అంటే మిక్సీ జార్లోకి వేసేసుకుందాం ఒకేసారిగా. ఇప్పుడు సేమ్ ప్యాన్లో టమాటా అనేది కూడా వేపేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. దీన్ని వేపేద్దాం. ఇది బాగా వేపేసుకోవాలి. బాగా వేపుకుంటేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది అన్నమాట. ఈ టమాటా వేసుకున్నాం కదా, ఇందులోనే చింతపండు వెల్లుల్లి రెబ్బలు వేసేద్దాం. చూసారు కదా, టమాటా అనేది బాగా వేగిపోయింది. దీన్ని బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. షిఫ్ట్ చేసుకున్నాం కదా, సేమ్ ప్యాన్లో వంకాయలు అనేది వేసి వేపేసుకుందాం. ఈ వంకాయలు అనేది బాగా వేపేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఈ వంకాయలు కూడా ఏంటంటే తరిగిన తర్వాత నేను ఉప్పు పసుపు అనేది వేసాను అనమాట. నార్మల్గా ఏంటంటే ఉప్పు ఒకటి వేసుకుంటాము, నేను పసుపు కూడా వేసాను, అందుకని ఇలా ఉన్నాయన్నమాట ముక్కలు కూడాను. ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు వేపేసుకుందాం. వంకాయలు వేపుకున్నాం కదా, ఇందులోనే ఉప్పు పసుపు అనేది వేసేద్దాం. వేసి వేపేద్దాం. వంకాయ అనేది బాగా వేగిపోవాలి. చూసారు కదా, వంకాయలు అనేది ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకుంటేనే పచ్చడి అనేది బాగుంటుంది అనమాట. ఇలా వేగినాక లోపల పార్ట్ అనేది కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఈ వంకాయల్ని కాస్త చల్లారి పెడదాము. ఆ లోపు ఏంటంటే ఈ చల్లారేలోపు మిక్సీలోకి వేసుకున్నాం కదా ఎండుమిర్చి అవి, తర్వాత టమాటో చింతపండు వెల్లుల్లి రెబ్బలు అవి కలిపేసి మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. చూసారు కదా, ఎండుమిర్చి అవి ఇలా వేసుకున్నాము. ఈ టమాటా అవి కూడా వేసేసుకుందాం. వీటిని మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. క్యాప్ పెట్టి మిక్సీ తిప్పుకొని వచ్చేద్దాం. చూసారా, ఇలాగా మిక్సీ తిప్పుకోవాలి. ఇప్పుడు ఏంటంటే వంకాయలు చల్లారిపోయినాయి. ఈ వంకాయలు కూడా ఇందులోకి వేసేద్దాం. వేసి ఫైన్ పేస్ట్లా కాకుండా పల్స్ తిప్పుకొని, అంటే ఒక్క ముక్కలాగా ఉండాలన్నమాట, అలా తిప్పుకొని వచ్చేద్దాం.
చూసారా, ఇలాగ ఉండాలన్నమాట. మనకి వంకాయ ముక్క అనేది పీస్ అనేది కనిపిస్తూ ఉండాలి. ఇందులో ఏంటంటే మనం వేపుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. వేసి ఒక్కసారి అలా తిప్పుకొని వచ్చేద్దాం. మరీ ఫైన్ పేస్ట్ లా కాదు, మనకైతే ఉల్లిపాయ ముక్క అనేది కనిపిస్తూ ఉండాలన్నమాట. అందుకని క్యాప్ పెట్టేసి ఒకసారి తిప్పుకొని వచ్చేద్దాం. చూసారు కదా, ఇలాగనమాట మనకి ఉల్లిపాయ ముక్క అలా కనిపిస్తూ ఉండాలి. ఇంకోటి ఏంటంటే మనం రైస్లో తింటున్నప్పుడు పంట కింద తాకుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి ఏంటంటే పోపు వేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి సేమ్ ప్యాన్ పెడతాము. ఇందాక వంకాయలు వేపుకున్నాం కదా, సేమ్ ప్యాన్ పెట్టేసుకుందాం. ఇందులో ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసేద్దాం. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి కరివేపాకు వేద్దాము. ఈ పచ్చళ్ళకి ఏంటంటే మనకి వెల్లుల్లిపాయ అనేది ఖచ్చితంగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఇలాగ బాగా వేగిపోవాలన్నమాట వెల్లుల్లిపాయ అనేది. అలా ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం పచ్చడి మిక్సీ చేసుకున్నాం కదా, అది ఆ పచ్చడి అనేది ఇందులో వేసి మిక్స్ చేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేద్దాం. చూసారా, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏంటంటే డిష్ అవుట్ చేసుకుందాం. చూసారు కదా, సింపుల్గా ఈజీగా వంకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇలా చేసి పెట్టండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ అనేవి నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను.
తెలిసిన వాళ్ళకి ఏం లేదు కానీ తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారన్నది నా ఉద్దేశం అనమాట. చూడటానికి అయితే ఇలా చేసి పెట్టేయండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇంకోటి ఏంటంటే వంకాయలు నేను ఎన్ని తీసుకున్నానో ఎండుమిర్చి కూడా దానికి ఈక్వల్గా తీసుకున్నాను అనమాట. మీరు కూడా అంటే ఇంట్లో ఎంత కారాలు తినగలుగుతారు, మెయిన్ వంకాయలు ఎంత క్వాంటిటీ తీసుకుంటారు దాన్ని బట్టి చూసుకొని ఎండుమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోండి. కాకపోతే ఏంటంటే ఈ పచ్చడి అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇలా అయితే చేసి పెట్టేయండి. ఇది వచ్చేసి మనం ఒక రైస్లోనే కాదు, రాగి సంగటి, జొన్న సంగటి అంటాం కదా, వాటిల్లో, రొట్టెల్లో, చపాతీ, పూరి, ఒకవేళ వీలైతే, ఒకవేళ ఇష్టం అనుకుంటే దోశలో కూడా తినేసేయచ్చు అనమాట. ఇడ్లీలో కూడా తినేసేయచ్చు. అంత సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కామెంట్లో పెట్టండి. ఇంకోటి ఏంటంటే వీడియో అనేది మీరు ఫస్ట్ నుంచి చివరి దాకా చూస్తేనే మీకు ఎలా అంటే ఏ విధంగా ఎలా చేస్తామనేది మీకు అర్థమవుతుంది అనమాట.